క్రీస్తునందు నా సాటి దేవుని కుటుంబ ప్రజలారా, మీ అందరికీ ప్రభువు పేరట సమాధానం కలుగునుగాక. దైవ దీవెనలు పలుకుతున్నాను. గత కొన్ని దినాలుగా మనం అనేక నూతన సంగతులను తెలుసుకునే పరంపరలో చరిత్రను కూడా ధ్యానించిన సందర్భాలు ఉన్నాయి. రండి, తండ్రి పాదాలు పట్టుకుని ఈరోజు మరొక సంగతిని ధ్యానించుకుందాం. మహాపరిశుద్ధుడైన మా కన్న తండ్రి, ఆది సంభూతుడా, ఆది మధ్యాంతరహితుడా, అయాని ప్రజలతో మీరు మాట్లాడి దర్శించండి, సత్యమును బయలుపరచండి, మా మనోనేత్రాలు తెరవండి, నా దేశానికి జ్ఞానోదయము కలుగునుగాక తండ్రి. సహాయం చేయమని యేసునామములో వేడుతున్నాము తండ్రి, ఆమేన్. దిద్దుబాటే సిద్ధపాటు అను మన దేవుని ఆలోచన సభకి మీ అందరికీ ప్రేమపూర్వక స్వాగతం అండి. దేవుడు మీకు జ్ఞానోదయం కలుగజేయునుగాక. దేశ సరిహద్దుల వరకు కూడా అనేకులు మార్చబడుదురుగాక. దేశ సరిహద్దులు దాటి దేశ జ్ఞానం అనేక ప్రాంతాలకి పాకునుగాక. నా దేశం అనేకులకు వెలుగుగా మార్చబడునుగాక అని మనసారా పలుకుతున్నాను. ఈ దినపు అంశము ఆర్యులకు తండ్రి అబ్రహామే అనే అంశం ద్వారా మనం ఈరోజు దేవుని సందేశాన్ని ఆలకిద్దాం. ప్రియులారా, ఈ భూమి మీద యావత్ మానవ జాతి ఎక్కడి నుండి వచ్చారు, ఏంటి అనే విషయాన్ని ఇప్పటికే శాస్త్రజ్ఞులు అనేకులు పరిశోధన చేయడం ప్రారంభించారు. దానిని ఎలా గుర్తుపడతాము అంటే చరిత్రను ఆధారం చేసుకొని చరిత్ర తెలుసుకోవాలి, చరిత్ర గ్రంథాలను పఠించాలి, అందులో ఉన్న సంగతులను మదించాలి, వాటిని కొంచెం యథార్థంగా ఆలోచించగలగాలి. ప్రియులారా, చరిత్రను ఒకవేళ మనం పరిశీలిస్తే ఎక్కడి నుండి మానవ జాతి ప్రారంభించబడింది అనేది తెలుసుకోవాలంటే నాగరికతల యొక్క ఉద్భవన కాలమును గుర్తుపట్టాలి. అది ఎలా గుర్తుపడతాము అంటే ఇప్పటికే చరిత్రలో చాలామంది శాస్త్రజ్ఞులు గుర్తుపట్టి ఏ నాగరికత ముందున్నది, ఏ నాగరికత తర్వాత ఉన్నది, ఏ నాగరికత ఇటీవల వచ్చినది, ఇవన్నీ చెబుతూనే ఉన్నారు.
అందులో భాగంగా చాలా పురాతనమైన నాగరికత మన దేశంలో సింధులోయ నాగరికత. మనందరికీ బహుబాగా తెలిసిన విషయం సింధులోయ నాగరికత. ఈ సింధులోయ నాగరికతలో మొట్టమొదటిగా నివాసం చేయడం ప్రారంభించింది ద్రావిడులు. ఈ ద్రావిడులు ఆస్ట్రలాయిడ్ మెడిటేరియన్ జాతుల మిశ్రమ సంతానము. ఈ మిశ్రమ సంతానమే ద్రావిడులు. ప్రియులారా, ద్రావిడులే భారతదేశపు మొట్టమొదటి నివాసులు అని చరిత్ర చెబుతుంది. అయితే కొందరు వేదాంతులు ఏమంటూ ఉంటారంటే, లేదు లేదు, అసలు సింధు నాగరికతే ఆర్యులది అని వీరు అంటారు. సింధులోయ నాగరికతే ఆర్యులది. ఎందుకంటే వేదాలలో ఈ ఆర్యులు సరస్వతీ నది తీరాన కూర్చొని వేదాలు రచించారు అని ఉంది. సరస్వతీ నది తీరాన కూర్చొని ఉన్నారు. వాస్తవానికి సరస్వతీ నది గురించిన ఉనికి ఇప్పటి వరకు లేదు. సింధులోయ నాగరికతలో సరస్వతి నదే లేదు. త్రివేణి సంగమములో గంగా యమున నదులు ప్రవహిస్తూ ఉంటాయి. కానీ చాలామంది అంటారు అదృశ్యంగా సరస్వతి నది కూడా ప్రవహిస్తుంది అందులోనే అని నమ్ముతారు. కానీ శాస్త్రీయంగా ఇంతవరకు దానికి సరిపడిన నిరూపణ లేదు. కానీ కొందరు ఏమని అంటారంటే, హిమాలయాల్లో సరస్వతి నది పుట్టి అది గుజరాత్ తీరము గుండా బయలువెడలి అది బంగాళాఖాతంలో కలిసేది అని అంటారు. కానీ ఇంతవరకు వాళ్ళు అంటున్నది ఏంటంటే ఆ సరస్వతి నది ఉండేది ఎండిపోయింది అంటున్నారు. అంత గొప్ప బృహత్తర జీవనది ఎండిపోవడం ఏంటండి విచిత్రం కాకపోతే? జీవనది ఎండిపోదు ఎప్పుడు. కనుక సరస్వతి నదిని గురించినటువంటి ఆధారాలు చరిత్రలో మనకు ఇంతవరకు ఖగోళ శాస్త్రజ్ఞులు నిరూపించలేదు. అది నిరూపణ అయ్యే వరకు దాని గురించి మాట్లాడుట కష్టమైన పని. కనుక ఆర్యులు అనేవారు మొదట భారతదేశంలో ఉన్నవారు కాదని చరిత్ర చెబుతుంది. ఆర్యులు మొదట భారతదేశంలో ఉండలేదు, ఆర్యులు తర్వాత భారతదేశానికి వచ్చారు అని చరిత్ర చెబుతుంది. బోగోజ్కోయ్ టర్కీ ప్రాంతం, టెల్ ఎల్ అమర్నాథ్ మధ్యాసియా ప్రాంతాల్లో శాస్త్రజ్ఞుల పరిశోధనను బట్టి తెలిసింది ఏంటంటే ఆర్యులు ఆ ప్రాంతము నుండే వచ్చారు అని తెలిసింది. అంత మాత్రమే కాదు, బాలా గంగాధర్ తిలక్ గారి ప్రకారముగా వేదాలలో ఖగోళ శాస్త్రాన్ని ఉద్దేశించి ఒకవేళ గ్రహించగలిగితే ఆర్యులు ఖచ్చితంగా ఉత్తర ధ్రువము నుండి ఐరోపా మధ్య ఆసియాల నుండే వచ్చిన వారని తెలిసిపోతుంది. ఇది చరిత్ర చెబుతున్న సంగతి. ఆర్యులు రెండుసార్లు భారతదేశానికి వలస వచ్చారు. మొదటిసారి వారు వలస వచ్చినప్పుడు వారు హిత్తి ఆర్యులు వచ్చారు. ఈ హిత్తి ఆర్యులు తెల్లటి చర్మము గలవారు. ఆ తర్వాత కూరు ఆర్యులు వచ్చారు. ఈ కూరు ఆర్యులు ఎర్రని వారు.
ప్రియులారా, కూరు ఆర్యులు ఎక్కడి వారండి అని ఆలోచిస్తే వీరు ఇరాక్, ఆ మధ్యప్రాచ్య దేశాలలో ఉన్నటువంటి పాలస్తీనాలో జీవించిన వారు, పాలు తేనెలు ప్రవహించే ప్రాంతంలో జీవించిన వారు వారు. ప్రియులారా, చరిత్రను ఒకవేళ మీరు పరిశోధిస్తే ఈ కూరు ఆర్యులు ఆజానుభావులు. కూరు ఆర్యులు ఆ ప్రాంతంలో నివసిస్తున్న కాలంలో మోషే భక్తుడు ఐగుప్తు దేశము నుండి ఇశ్రాయేలు ప్రజలను విడిపించి తీసుకొని వస్తాడు అరణ్య మార్గంలో. మోషే భక్తుడు 12 మందిని ఆ కూరు ఆర్యులు నివాసం చేస్తున్న ప్రాంతానికి వేగు చూడడానికి పంపిస్తాడు. అక్కడ నుండి 10 మంది వారితో యుద్ధం చేయడానికి నిరాకరిస్తాడు. ఎందుకంటే వారు ఆజానుభావులు అంటారు. ఒక ఇద్దరు మాత్రమే లేదు మనం గెలుస్తామని చెబుతారు. ప్రియులారా, వారు ఆజానుభావులు. ఆ తర్వాత మోషే కాలంలో యుద్ధం జరగదు, వారు తిరిగి వెళ్ళిపోతారు. యెహోషువ కాలములో తిరిగి ఇశ్రాయేలు సైన్యమంతా ఆ దేశంపైకి దండెత్తి రావడానికి ప్రయత్నించిన సమయానికి కూరు ఆర్యులు ఆ దేశంలో ఉండరు. అసలు వారి ఉనికి లేకుండా పోతుంది అక్కడ. తలక్కుమని మెరిసినట్లు వారు చరిత్ర అక్కడి నుండి మాయమై భారతదేశంలో పురాణాల్లో కనబడతారు కూరు ఆర్యులు. కూరు ఆర్యులు ఎవరో కాదండి, కూరు వంశస్థులు, కురుక్షేత్ర యుద్ధము చేసిన వారు. అనగా మీకు ఆల్రెడీ తెలిసిపోయింది ఇప్పటికే, పాండవులు, పాండవుల అన్నదమ్ములు కౌరవులు. ఈ కౌరవులే కూరు ఆర్యులు, ఈ కౌరవులే ఈ పాండవులు కూడాను. వీరే కూరు ఆర్యులు. వీరు ఆనాటి యుద్ధం గెలిచారు. ఆనాటి యుద్ధములో కూరు ఆర్యులు గెలిచిన కారణాన వీరిని క్షత్రియులుగా పిలిచారు. అక్కడ నుండి వీరి జాతులన్నీ కూడా సమ్మేళనం చెందడంతో ఉపజాతులు ఏర్పడ్డాయి. రకరకాల వారు వివాహం చేసుకుంటుండడాన్ని బట్టి వేరే వేరే కులాలు వ్యవస్థలు ఏర్పడ్డాయి. అలా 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 స్ప్రెడ్ అయిపోయి నేడు ఈ దౌర్భాగ్య స్థితి పట్టింది. భారతదేశంలో కుల పిచ్చి పట్టింది, మత పిచ్చి పట్టింది. భారతదేశంలో సత్యమేంటో తెలుసుకోవాలనే ఆ ఆశ లేకుండా పోయింది, ఆ తృష్ణ లేకుండా పోయింది. ప్రియులారా, ఉత్తర భారతదేశంలో ద్రావిడులు నివాసం చేస్తున్న సమయానికి ఆర్యులు లేరు. ఆర్యులు ఇరాక్ అని మనం చెప్పుకున్న ఆ మధ్యప్రాచ్య దేశాల నుండి, టర్కీ ప్రాంతము నుండి వలస వచ్చారు. మధ్యాసియా ప్రదేశాల నుండి వారు వలస వచ్చి వారు ఉత్తర భారతదేశములో ఉన్నటువంటి ఈ ద్రావిడులను దక్షిణ భారతదేశానికి తరిమేశారు. దక్షిణ భారతదేశానికి ద్రావిడులు వెళ్ళి స్థిరపడిపోయారు. తర్వాత ఆర్యులు ఇక్కడ వచ్చి స్థిరపడ్డారు. ఆ తర్వాత ఆర్యులదే పై చెయ్యి అయిపోయింది. ప్రియులారా, భారతదేశంలో అతి ప్రాచీనమైన నాగరికత సింధులోయ నాగరికత. దీనినే మనం హరప్పా నాగరికత అని కూడా పిలుస్తాం. ఇది క్రీస్తుపూర్వం 3000 కాలము నాడు వెలసిల్లినది.
ఇది ఇరాక్లోని మెసొపొటేమియా నాగరికతకు సమకాలీనమైనటువంటి నాగరికత. అక్కడున్నవే ఇక్కడున్నట్లు, ఇక్కడున్నవే అక్కడున్నట్లు కనబడుతుంటాయి. వీరి ఆరాధన క్రమములు, వీరు నమ్ముతున్నటువంటి దేవుళ్ళ లక్షణాలు ఒకేలాగా కనబడుతూ ఉంటాయి, ఒకేలాగా అనిపిస్తూ ఉంటాయి. ఈ సింధులోయ నాగరికతలో ఉన్నటువంటి నాగరికతలు రెండు భాగాలుగా చేయబడ్డాయి. మొదటిది క్రీస్తు పూర్వం 3000 సంవత్సరాల నుండి క్రీస్తు పూర్వం 2600 సంవత్సరాల వరకు ఒక భాగంగా చేశారు. ఇది గొప్ప నాగరికతగా వెలిసిల్లింది. అటు తర్వాత మహాజల ప్రళయం ఒకటి భూమి మీదకి వచ్చి భూమి మీద ఉన్న నాగరికతలన్నింటినీ కూల్చేసింది. భూమి మీద ఉన్న నాగరికతలన్నీ కూల్చేసింది. ఆ తర్వాత ప్రియులారా, క్రీస్తు పూర్వం 2500 సంవత్సరాల నుండి తర్వాత 1600 సంవత్సరాల మధ్యలో మరొక నాగరికత ఉద్భవించింది. ఈ మహాజల ప్రళయం వచ్చినప్పుడు ప్రియులారా, అందరికీ తెలిసిన విషయాలు నేను ఒకసారి మీకు ప్రస్తావిస్తాను. అన్ని నాగరికతలు వెళ్ళిపోయాయి, అన్ని నాగరికతలు కొట్టుకొని పోయాయి. అప్పుడు కేవలము 8 మంది మాత్రమే రక్షింపబడ్డారని, భూమి మీద మొత్తానికి ఒక 8 మంది మాత్రమే వారు కాపాడబడ్డారని చరిత్ర చెబుతుంది. ఆ 8 మందిని మన దేశం ఏమని పిలుస్తుందంటే, మను మహర్షి అని ఒక మహర్షి ఉండేవాడు, అతనితో ఇంకొక 7 ఉన్నారు. వీరిని కాపాడడానికి విష్ణు వచ్చి చెప్పినప్పుడు జలప్రలయం వస్తుంది, ఓడగట్టుకో అని చెప్పగానే విష్ణు మాట విని ఈ మను మహర్షి ఓడగట్టుకొని వారిని కాపాడుకున్నట్లుగా చెబుతారు. ఇదిగోండి ఈ పిక్ చూడండి, ఇందులో కనబడుతున్న వారు 8 మంది ఉన్నారు. చూశారు, 8 మంది. వీరు భూమి మీద జలప్రలయం నుండి కాపాడబడినటువంటి వ్యక్తులు ఈ 8 మంది. ప్రియులారా, ఇదే విషయాన్ని బైబిల్ ప్రస్తావిస్తుంది. భూమి మీద మానవ జాతి విస్తరించిన కొత్త దినాల్లో, నూతన దినాల్లో దాదాపుగా మొత్తము ప్రపంచమంతా కూడా జలప్రలయము చేత కప్పబడి నాశనమైనప్పుడు అప్పుడు కేవలము మానవ జాతిలో 8 మంది మాత్రమే రక్షింపబడ్డారని మీరు బైబిల్ గ్రంథములో ఆదికాండము 6, 7, 8 అధ్యాయాలు చదవగలిగితే మీకు ఆ 3 అధ్యాయాల్లో స్పష్టత కనబడుతుంది. అతని పేరు నోవాహు. నోవాహు అతని సంతానము 3 కుమారులు, షేము, హాము, యాపేతు. వారి 3 భార్యలు, తర్వాత నోవాహు భార్య. వారు 7, ఈయన 8వ వాడు. మొత్తం 8 మంది రక్షింపబడ్డారని బైబిల్ చెబుతుంది. 8 మంది రక్షింపబడ్డారని పురాణం చెబుతుంది. జలప్రలయమున వారు రక్షింపబడ్డారని, జలప్రలయమున వీరు రక్షింపబడ్డారని చెబుతుంటే 16 మంది అయిపోయారు కదా. మరి ఇప్పుడు వాస్తవానికి రక్షింపబడింది 8 మంది, 16 8?
ఎంతమంది రక్షింపబడ్డారు చెప్పండి? ఖచ్చితంగా 8 మంది. ఆ 8 మంది, ఈ 8 మంది ఒకటే. ఆ పురాణం చెబుతుంది, బైబిల్ చెబుతుంది ఒకటే. ఆ మను అని అక్కడ రాయబడింది, ఇక్కడ నోవాహు అని రాయబడింది. ప్రియులారా, మనసున పెట్టండి, విచిత్రమైన సంగతిని చరిత్రలో కనబడుతుంది. ఏ జలప్రలయం వచ్చి మానవ జాతి నాశనమైందని చరిత్ర చెప్పిందో అదే జలప్రలయం బైబిల్లో కనబడుతుంది. ఆ జలప్రలయం తర్వాత నోవాహు సంతానమైన షేము, హాము, యాపేతుల వారు ఆ ఇరాక్ ప్రాంతానికి దగ్గరలో ఉన్నటువంటి టర్కీ ప్రాంతము నుండి వారి సంతానము విస్తరించింది. అక్కడ నుండి ప్రియులారా, ఈ సింధులోయ నాగరికతలో నివసిస్తున్న వారు ఇరాక్ ప్రాంతంలో ఉన్నటువంటి మెసొపొటేమియా ప్రాంతస్తులతో వ్యాపారం చేస్తూ ఉండేవారు. ఆ వ్యాపార చనువును బట్టి అక్కడున్న వారు ఇక్కడికి వలస వచ్చే అవకాశము దొరికింది. అలాగా ఆర్యులు భారతదేశానికి వలస వచ్చారు. ఆర్యులు భారతదేశానికి వలస వచ్చి అక్కడ స్థిరపడ్డారు. సింధులోయ నాగరికతలో ఉన్నటువంటి వారి పూజా విధానాలలో వీరు తల్లి దేవతలను పూజించేవారు, చెట్లను పూజించేవారు, పాములను పూజించేవారు. వీరు యోని లింగ పూజలు చేసేవారు. వీరు ఇంకా నది పూజ కూడా వీరు చేస్తూ ఉండేవారు ప్రియులారా. కానీ ఆర్యులు మాత్రము త్రిమూర్తులను, అనగా త్రిత్వమై ఉన్న దేవుణ్ణి, త్రియేకమై ఉన్న దేవుణ్ణి, సృష్టికర్త అయిన దేవుణ్ణి, మధ్యవర్తిగా ఉండే దేవుణ్ణి పూజించేవారు. ఇది ఆర్యుల యొక్క పూజా విధానం, ఆర్యుల నమ్మకం, ఆర్యుల యొక్క విశ్వాసం. అవును, ఆర్యులు ఇరాకు దేశ ప్రాంతాల నుండి వచ్చిన వారైతే సింధులోయ నాగరికత ఆర్యులది ఎలా అవుతుంది? అవ్వదు కదా. తరువాత వారు అక్కడికి వచ్చారు. సింధులోయ నాగరికత ఆర్యులది అవ్వదు. కానీ వేదాలు రాసింది ఆర్యులే అని స్పష్టంగా మనకు తెలుసు. స్వామి శ్రీ దయానంద సరస్వతుల వారు ఆర్యరాజ సమాజ స్థాపకుడు. ప్రియులారా, ఈ గ్రంథాలని మీరు తెరిచి చదవగలిగిన రోజు మీకు సత్యం కూడా తెరవబడుతుంది, సత్యం కూడా తెరవబడుతుంది. ఆర్యులు వలస వచ్చారు భారతదేశానికి. ఎక్కడి నుంచి వచ్చారు? వారి సంతానం ఎవరు? దానికి సంబంధించి ఇదిగోండి, పరమాత్ముడు పంచముని సృష్టించాడా అనే ఈ DVD తెచ్చుకొని మీరు తప్పకుండా ఆలకించండి, వినండి. ఇందులో చాలా విషయాలు చరిత్రకు సంబంధించిన కుల వ్యవస్థను గురించి కూడా వర్ణిస్తూ ఆ విషయం చెప్పాను. అందులో మీకు చాలా విషయాలు కనబడతాయి. మెటుకు ప్రియులారా, ఈ ఆర్యులు అబ్రహాము సంతానము, అబ్రహాము సంతానము, నోహావు షేముహాముల సంతానము తర్వాత ప్రియులారా, ఈ వారి సంతానం అభివృద్ధి అవుతున్న కాలంలో అబ్రహాము ద్వారా దేవుడు ఎన్నుకున్న తర్వాత అబ్రహామును దేవుడు ఎన్నుకున్న తర్వాత, ఆ తర్వాత వీరు ద్రావిడ సంతానము ప్రారంభమైంది. ఆ తర్వాత ఎప్పటికో ఆర్యులు వచ్చారు. మీకు అర్థమవుతుందా? షేము, హాము, యాపేతుల ద్వారా వచ్చిన సంతానములో నుండి ఆర్యులు వచ్చారు. కానీ ఆర్యజాతి రావడానికంటే ముందు ద్రావిడులు ఉన్నారు. ఆ ద్రావిడులు అబ్రహాము వివాహము చేసుకున్న కెతూరా సంతానమే ఆ ద్రావిడులు. ఎందుకంటే బైబిల్ చెబుతుంది, అబ్రహాము వివాహం చేసుకున్న కెతూరా సంతానము తూర్పు వైపున నివాసం చేయడానికి వెళ్ళారని. ఈ తూర్పు దేశంలో, భారతదేశంలో అబ్రహాము వివాహము చేసుకున్నటువంటి కెతూరా సంతానమే ద్రావిడ సంతానం. వారు అక్కడ నివాసం చేస్తుండగా మిగతా వారందరూ ఇక్కడ ఇంకా అభివృద్ధి చెందుతూ చెందుతూ ఉండగా ఇక్కడ నుండి అబ్రహాము సంతానములో నుండి వెళ్ళినటువంటి మరొక తెగ ఆర్యులు. ఆర్యులు షేము, హాము, యాపేతుల నుండి వచ్చిన వారే ఇదంతా కూడా. ఆర్య జాతికి అబ్రహామే మరలా మూల పితరుడయ్యాడు. ఎందుకంటే దేవుడు ఎన్నుకున్నటువంటి తెగకు, జాతికి, సైన్యానికి లేదా ప్రజకు అబ్రహాము మూలపితరుడు గనక ఆర్యులకు కూడా మూలపితరుడు అబ్రహామే అనాలి, తప్పదు. ఈరోజు ఆర్యులు రాసినటువంటి వేదాలు నా దేశ సింధులోయ నాగరికతలో ఇమిడిపోయాయి. అదే ఇది, ఇదే అదే అయిపోయాయి. ఏమండి, మరలి విదేశీ మతం వచ్చింది. యేసుప్రభుని నమ్మడం అంటే విదేశీ మతం అని అంటున్నారు. మరి ఆర్యులు వచ్చింది విదేశాల నుండే కదండి. నా దేశానికి విదేశాల నుండి ఆర్యులు వలస వచ్చారు కదా. దీనికి సంబంధించి చరిత్ర గ్రంథాలు చెబుతూనే ఉన్నాయి కదా ప్రియులారా. నా దేశంలో ఆర్య సమాజ స్థాపన జరగకముందు జైనా మతం ఉంది తెలుసా? జైనా మతం ఉంది, చరిత్ర చెబుతుంది. ఆ తర్వాత ఆర్యుల యొక్క ప్రతాపం జరిగింది. ఎందుకంటే వారు యుద్ధంలో నైపుణ్యత కలిగిన వారే, యుద్ధము గెలిచిన ఆజానుభావులు గనక వారు రాజులైపోయారు, క్షత్రియులైపోయారు. వీరిలో రెండు రకాలని చెప్పాను. ఒకటి హిత్తియ ఆర్యులు, రెండోది కూరు ఆర్యులు, తర్వాత మంగోలీయులు. ఈ మంగోలియా జాతి ఈ ప్రాంతాల నుండి వచ్చిన వారే ఈ హిత్తియ, తర్వాత ఈ కూరు ఆర్యులు ప్రియులారా. కాబట్టి కొంచెం మనసును పెట్టండి. భారతదేశానికి వలస వచ్చిన ఆర్యులు హిందూ మత స్థాపకులు అని ఈనాడు పేరుగాంచారు. హిందూ అనగా సింధు నుండి వచ్చిందే హిందూ ప్రియులారా. హిందూ అనేది ఒక మతం కాదు, క్రైస్తవ్యం అనేది ఒక మతం కాదు, ముస్లిమ్స్ అనేది ఒక మతం కాదు, ఇస్లాం అనేది ఒక మతం కాదు ప్రియులారా. ఇది ఒక మతము అనేటువంటి ముద్ర వేసి దాన్ని పాడు చేస్తున్నారు అందరూ. మతం అంటే ఏంటి అంటే డిక్షనరీ చెబుతుంది, మతము అనగా అభిప్రాయము. అభిప్రాయములు. మనం అనుకునే మతం వేరు, అందుకే మతము కాదు అని ప్రస్తావించాను.
మనసారా చెబుతున్నాను, హృదయం అంతటితో చెబుతున్నాను, భూమి మీద రాయబడిన అన్ని గ్రంథములలో బైబుల్ సారం ఇమిడి ఉంది. ఈ అన్ని గ్రంథాలు ఖచ్చితంగా బైబుల్ దగ్గరికి వస్తే తప్ప దేవుని అసలు ప్రణాళిక అన్ని మత గ్రంథాలు, అన్ని తెగల వారు, అన్ని జాతుల వారు తెలుసుకోలేరు. అన్ని జాతుల వారికి, అన్ని మతాల వారికి దేవుడిచ్చిన వారి వారి గ్రంథాలన్నిటికీ కిరీట గ్రంథము బైబుల్ గ్రంథం. బైబుల్ని ఆశ్రయించకపోతే ఇవేవీ అర్థం కాదు. బైబుల్ని ఆశ్రయించకపోతే ఏమీ తెలియదు, ఏమీ తెలియదు. మీకు మనసారా చెబుతున్నాను, సత్యము గ్రహించండి. భారతదేశములోకి వచ్చిన ఆర్యులు అబ్రహాము పిల్లలు. అబ్రహాము పిల్లలు ఎవరండి? అబ్రహాం ఎవరు? యెహోవాను పూజించినవాడు, త్రియేక దేవుణ్ణి ఆరాధించినవాడు. ఇశ్రాయేలీలు అబ్రహాం పిల్లలే. ఈ ఇజ్రాయేలు, ఈ ఇరాక్, ఈ ప్రాంతాల నుండి వచ్చిన వారి ఆర్య జాతి. దీనిని గుర్తెరగక వచ్చిన ప్రదేశాన్ని మర్చిపోయి ప్రియులారా, ఈనాడు చాలామంది ఇస్రాయేలీలు అనగానే ఇదే విదేశీ మతం, అది బైబుల్ అంటే విదేశీ మతం అది అనుకుంటున్నాం. లేదండి, ఒకనాడు మానవ జాతి అంతా ఒక్క చోట నుండే ఉన్నాం, అక్కడ నుండే వలస వచ్చిన వారం మనమందరం. తర్వాత పేర్లు మారే, పరిస్థితులను బట్టి స్థితిగతులను బట్టి అన్నీ మార్చుకున్నాం. కానీ వాస్తవానికి అందరం ఒక చోట ఉండవలసిన వారం, ఒక్క దేవుని పంచను ఉండవలసిన వారం, ఒక దేవుని చేతుల్లో ఉండవలసిన వారం. అనేక మంది దేవుళ్ళు లేరండి, లేరండి. మళ్ళీ చెబుతున్నాను, ఒక్కడే ఉన్నాడు. ఆయన ఎవరో తెలుసుకోకపోతే నరకం ఉంది. ఆయన ఎవరో తెలుసుకోవాలి ప్రియులారా. పోచనామాత్యుడు అంటాడు, ఎవనిచే జనించు జగమెవని లోపల యుండు లీనమై దిండు పరమేశ్వరుండెవడు, సర్వము దానైన వాడెవడు, సర్వ సృష్టి స్థితిలయ కారకుండెవడు, వానినే శరణంబునే వేడెతను అంటాడు పోతనామాత్యుడు. ఆయన కావాలి. ఒక ఆయన ఉన్నాడు, సృష్టిని స్థుతిలయ కారకుడు ఉన్నాడు, సమస్తము తానైన వాడున్నాడు. ఆయననే నేను పూజిస్తానని ఏకవచన సంబోధన చేస్తున్నాడు. ప్రియులారా, సూర్యుడు లేని ఆకాశం అనే, ఇదిగోండి ఈ డివిడిని మీరు తెప్పించుకొని వినండి. సూర్యుడు లేని ఆకాశం అనే ఈ డివిడిలో నేను వేదాలను గురించిన ప్రస్తావన చేశాను. ఇందులో చాలా విషయాలు నేను చెప్పాను. మీకు మరొకసారి చెబుతున్నాను, సత్యవేద గ్రంథాలను పరిశీలించి చూడండి. ఆ వేద గ్రంథాల్లో ఉన్నదే బైబిల్లో ఉంది. ఎందుకు అంటే బైబిల్లో నుండి వచ్చినటువంటి మానవ జాతి మాత్రమే రాసిన గ్రంథాలు వేద గ్రంథాలు. ఆర్యులే సరస్వతీ నది తీరాన కూర్చొని రాశారు అన్నారు కదా. ఆ ఆర్యులు ఎవరంటే అబ్రహాం పిల్లలే. ఈ ఇరాక్, ఇజ్రాయెల్ ప్రాంతాల నుండి వచ్చినటువంటి వలస వచ్చినటువంటి ఆ జాతియే ఆర్య జాతి.
వారు రాసిందే సేమ్ బైబిల్లో ఉన్నట్టు ఎందుకు ఉందంటే, వారు బైబిల్లో నుండి దేవుడు పంపిన మానవ జాతుల నుండి వారు కూడా అబ్రహాము పిల్లలు వారు కూడా. అందుకే వారు రాసినది బైబిల్లో ఉన్నది సేమ్ సింక్ అవుతుంది, సేమ్ సింక్ అవుతుంది. కనుక దీని విషయంలో ఇంకా చరిత్ర నేను మీకు చెప్పవలసి మిగిలిపోయింది. ఎన్నో సంగతులు నేను మీతో చెప్పాలి. ప్రియులారా, చరిత్రను నిర్లక్ష్యం చేయకండి, ఏ గ్రంథాన్ని కించపరచకండి, ఏ మతాన్ని కించపరచకండి. అందరం సత్యం తెలుసుకోవాలి, సత్యం ఏంటో గ్రహించి అందరం ఒకటవ్వాలి, అందరం సత్యం తెలుసుకోవాలి. కనుక ఈరోజు క్రైస్తవునికి ఏ మత గ్రంథము కూడా నిషిద్ధమైనది కాదు. అన్ని చదవాలి, అన్ని తెలుసుకోవాలి, అన్నిటినీ మనం గ్రహించాలి. చెడును విడిచిపెడితే చాలు, చెడు చదవకపోతే చాలు. అన్నిటి మీద మనము మన జ్ఞానాన్ని లేదంటే మన ఆలోచనను పెంపొందించుకోవడం చాలా ప్రాముఖ్యమైనది. ఈనాడు చాలామంది వేదాలు పురాణాలు మనకెందుకు సార్, అది మనది కాదా అని అంటున్నారు. మనదే నాయనా, ఆర్యులు మనవారే, మనమందరం ఒకటే, మన అందరి తల్లిదండ్రులు ఆదామవ్వలే, అక్కడి నుండి వచ్చిన వారమే మనమందరము. ఆర్యులకు తండ్రి అబ్రహామే, అబ్రహాము సంతానము ఇజ్రాయేలీలు, అక్కడి నుండి వచ్చిన వారే ఆర్యులు. ద్రావిడులు ఎవరు అనగా అబ్రహాము వివాహం చేసుకున్న కెతూర సంతానమే ద్రావిడులు. ఈ విషయాన్ని మనసులో పెట్టుకోండి. ఇంకా మీకు చరిత్ర చెప్పడానికి అనేక సార్లు నేను మీ మధ్యలోకి వస్తాను. కొంచెం ఈ విషయాన్ని మనసులో పెట్టుకొని అందరినీ గౌరవించండి, ఎవరిని కించపరచొద్దు. ఏ మతాన్ని, ఏ కులాన్ని, ఏ వ్యక్తిని, ఏ డినామినేషన్ని కించపరచకూడదని పెద్దవాళ్ళు నేర్పించిన మాటలు నేర్చుకుందాం. బలవంతులం అవుదాం, సత్యం తెలుసుకుందాం, సత్యముందు స్థిరపడదాం. మెట్టుకు ప్రియులారా, అబ్రహాము నుండి వచ్చిన మానవ జాతి యావత్తు నజరేయుడైన యేసుని నమ్మకపోతే నరకానికి వెళ్తారు. యేసే సత్యదేవుడని వేదాలు చెబుతున్నాయి. యేసునందు విశ్వాసం ఉంచి మీరు, మీ కుటుంబం, మీ సమస్తం రక్షింపబడండి. సర్వసత్యమేవ జయతే. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. కనికరం కలిగిన మా తండ్రి, ఆర్య జాతి ఎక్కడి నుండి వచ్చిందో, ద్రావిడ జాతి ఎక్కడి నుండి వచ్చిందో చరిత్ర నుండి మీరు ఏలెత్తి చూపించారు. మీ కృతజ్ఞతలు. నీ ప్రజలకు మీరే జ్ఞానోదయం కలగజేయండి, మీ సహాయం దయ చూపించండి. నా దేశానికి వెలుగునివ్వండి స్వామి, నా దేశానికి వెలుగునివ్వండి అయ్యా. మీరు మహిమ పొందమని ప్రార్థిస్తూ యేసునామములో వేడుతున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుడు మీకు జ్ఞానోదయం కలగజేయునుగాక. సర్వసత్యమేవ జయతే. క్రీస్తునందు నా కుటుంబ ప్రజలారా, మీ అందరికీ శుభవార్త. మీ అందరి కోరిక మేరకు మీ అందరితో ఎక్కువ సమయం కలిసి దేవుణ్ణి ఆరాధించుటకు మా ఆరాధన సమయం ఎలిం ఆరాధనా మందిరంలో ప్రతి ఆదివారం 10 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు, మరియు సువార్త కూటం శనివారం సాయంత్రం 7 గంటల నుండి 9 గంటల వరకు. ఆరాధన జరుగు స్థలం ఎలిం ఆరాధనా మందిరం, సత్యనారాయణపురం, స్లాడర్పేట, గుడివాడ. ప్రభు పేరిట మీ అందరికీ మా స్వాగతం.
యేసునాపై కృప చూపువేళ గాన కవితలు వికసించునాలో, క్రీస్తుకై పరిమళ వాసనగా కీర్తన ప్రార్థన ధూపముగా ప్రతి అడుగు వేయాలి ప్రభు ముందుండగా, ప్రతి అడుగు వేయాలి ప్రభు ముందుండగా. బాలదశ నుండి ముదిమి వరకు ఎత్తుకొనుచు ముత్తాడును, బాలదశ నుండి ముదిమి వరకు ఎత్తుకొనుచు ముత్తాడును. అడగక ముందే మన కోరికలను మనకిచ్చి యేసు దీవించును. అడగక ముందే మన కోరికలను మనకిచ్చి యేసు దీవించును. ప్రతి అడుగు వేయాలి ప్రభు ముందుండగా. ఈనాటి తరమును నీ మార్చగా నీ బలము నాకిమ్మయా.
ఈనాటి తరమును నీ మార్చగా నీ బలము నాకిమ్మయా. మనుషులే మరచిన నన్ను మరువని నా దేవా, మమతలే విడచిన నన్ను విడువని నా యేసువా.